Hi friends, welcome to Varshini world. ఈ వీడియో అయితే వరలక్ష్మి వ్రతం రోజు వీడియో. నేనైతే నాలుగో వారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. మా అమ్మవారు ఎలా ఉన్నదో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి, ఆన్లో చేసుకొని పెట్టుకోండి. నేను వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నేను అమ్మవారికి కావాల్సిన అన్ని ఐటమ్స్ అన్నీ నేను ముందు రోజు తీసుకొని వచ్చి పెట్టుకున్నాను. అమ్మవారి వెనక బ్యాక్గ్రౌండ్ మొత్తం నేను అవన్నీ పువ్వులన్నీ నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. మీకు అవి కావాలంటే చెప్పండి, నేను దానికి సపరేట్ వీడియో కూడా చేస్తాను. పూజ ఐటమ్స్ కూడా కొన్ని నేను మీషోలో తీసుకున్నాను. అవి వీడియో వాటి గురించి డీటెయిల్స్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను వీడియో చేస్తాను. అమ్మవారి కోసము ప్రసాదాలు అయితే 5 రకాలైతే చేస్తున్నాను. 5 రకాలు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసాము. ఇక్కడ మేము పూజ చేయడానికైతే ఫోన్లోనే నేను మొబైల్లో పంతులు అమ్మవారి కథను పూజ పెట్టుకొని పూజ చేసుకుంటాను. ప్రతిసారి అలానే చేస్తాను. ఇక్కడ చిన్న అమ్మాయి అయితే పూజ అమ్మవారి దగ్గర అక్షంతలు వేయడానికి చేతిలో కొన్ని అక్షంతలు ఇస్తే అవి వాటిని తింటూ ఉన్నది. వద్దంట అంటే తింటున్నది. తింటున్నావా అని అడిగితే మాత్రం తింటున్నానైతే చెప్తున్నది. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే ఆ అమ్మవారి సాంగ్ పెట్టి అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసాము. హారతి ఇచ్చేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత ముత్తైదు వాళ్ళకైతే పసుబొట్టుకు రమ్మని చెప్పేసి బొట్టు పెట్టేసి వచ్చేసాము. అంతే, ఈ వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తుండేది. వీడియోస్ కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నది. మాకు మా ఇంట్లో ఫిష్ ట్యాంకర్ ఉన్నది, అవి సౌండ్, ఆ సౌండ్ అనేది ఎక్కువ వస్తున్నది. ఫిష్ ట్యాంక్ దాని మోటారు, దానివల్ల కొంచెం వీడియో డిస్టర్బెన్స్గా అనిపిస్తున్నది నాకైతే. కొంచెం ఇగ్నోర్ చేసేయండి ఆ వీడియో. ఈ నెక్స్ట్ టైం నుంచి అది సౌండ్ రాకుండా అయితే మేము చూసుకుంటాను. అంతే ఈ video. Bye bye. Please subscribe అయితే చేసుకోండి, ప్లీజ్ ప్లీజ్.
ఇస్తున్నామా వాయనం. పుచ్చుకుంటున్నమ్మ వాయనం. ఇస్తున్నామా వాయనం. ఇస్తున్నామా వాయనం. ఈమె కూడా లక్ష్మీదేవి, ఆమె పేరే అది.
చేయగలుగుతాడు దూరంలో.